దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము బాట పొంటి వెళ్తుంటే ఓ ఊరికి మధ్యలో ఈ చెట్టు కానొచ్చింది. ఈ చెట్టు చూసి కూడా చాలా రోజులైతుంది. ఏడేళ్ల క్రితము చిలుకూరు వెళ్తుంటే అక్కడ హైవే మీద ఒకసారి కానొచ్చింది. అప్పుడు వండిన మళ్ళీ ఇప్పటి వరకు ఇంతవరకు ఈ చెట్టు చూడలే, ఇక ఉండలేదు. ఇక ఇది కాన రాగానే నా ఆనందం అంటే ఎంత ఉందనేది నా మొహంలో చూస్తేనే తెలుస్తుంది. ఇక అంత తోడు మీతో కూడా చూపియాలనేసి ఇంకా కోసేస్తున్నాను. నా
న్యాచురల్ బొకే చాలా బాగుంది కదా, చేతిలో పట్టుకుంటే ఎంత ఆనందం అనిపించిందో. ఇక మా ఆయన ఎగిరెగిరి కోస్తున్నావు కానీ కింద చూడు సీసం పెంకులు పెంకులు అన్నీ ఎట్లున్నాయో అని చెప్తుండు. ఇక ఆయన్నే కోసిచ్చిండు. మండ ఉంచేస్తే ఇక నాకు ఆయన కోసిస్తున్నా కూడా నేను కూడా కోసుకుంటా అని కోసుకున్నా. కోసుకొని ఇక ఇంటికైతే వచ్చినాము. ఇక వచ్చిన తర్వాత తెల్లారన్నట్టు ఆ రోజు వండనికి కుదరలే, చీకటి అయింది. ఇక తెల్లారి ఇక చూడండి, మనం ఒక రోజు ఫ్రిడ్జ్లో పెడితేనే ఎట్లా రాలిపోతుందో. దీని పేరే రాళ్ళ పువ్వు. ఇది మే నెలలో నుంచి ఉంటుంది ఎక్కువగా. ఏప్రిల్ మే రెండు నెలల్లోనే ఎక్కువ దొరుకుతుంది అన్నట్టు, మేలో ఎక్కువ ఉంటుంది. ఇక ఇది ఈ దొరికే రెండు మూడు నెలలైనా కూడా వండుకొని తింటే చాలా పేకి మంచిది. ఇగో ఉల్లిగడ్డలు ఇవి సరిపోతాయి. ఇది చూడ్డానికి ఇంత అనిపిస్తుంది కదా, ఏరి చూపిస్తా ఎంత వెళ్తుంది అనేది. ఇగో గిసొంటి పుల్లలన్నీ తీసేసి పక్కకు పెట్టాలి. ఉత్తి పువ్వు మాత్రమే ఉండాలా, ఆ పువ్వులో కూడా ఏవి ఉండాలనేది ఇక చూడుండ్రి. ఇగో ఇట్లా అంటుంటేనే వెళ్ళిపోతున్నాయి కదా, ఆ కర్రలన్నీ తీసి పక్కకు పెట్టిన ఒక పారి మంచిగా చూడుండ్రి పువ్వుని. ఇట్లా రెక్కలు ఉన్నాయి కదా, ఈ రెక్కల్ని మాత్రమే ఉండాల. ఆ పక్కకున్న గ్రీన్ కానీ మధ్యలో ఉన్నది కానీ ఏది ఉండద్దు, జర్ర ఈ రెక్కలు మాత్రమే ఉండాలా. ఇగో చూడుండ్రి ఎట్లు కనబడుతుందో. మనం బతుకమ్మకు పెట్టి తంగేడు పువ్వు కూడా గిట్నే ఉంటది, కన్ఫ్యూజ్ కాకుండ్రి. అది తంగేడు పువ్వు, ఇది రాలె పువ్వు. ఈ రెక్కలన్నీ ఇట్లా ఏరుకోవాలన్నట్టు. ఈ మధ్యలో చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. ఇక ఈ పూల రెక్కల్ని కూడా ఏరొచ్చు కానీ ఇక అంత కరువు ఎందుకు, మస్తుగా ఉన్నాయి కదా అనేసి ఇవి కూడా తీసి పక్కకు పెట్టేస్తున్నా. ఈ నెల కూడా ఇగో గిట్లా ఓన్లీ రెక్కలు మాత్రమే తెంపుతున్నా. ఈ తెంపే వరకు నాకైతే ఒక్కదానికి టూ అవర్స్ అనేది టైం అయితే పట్టింది. ఇక పిల్లలు టీవీ మురి పనులు ఉన్నారు, ఎవరు ఏరమన్నా అవి ఎట్లా ఏరాలో నాకు తెలియదు అమ్మ, నేను ఏరా అంటుండ్రు. ఇక మొత్తం ఏరినాక గింతంతే అయింది పిడికెడు. అది ఎంత అనేది కూడా చూపిస్తా. ఇక ఫస్ట్ అయితే మొదలు మొత్తం ఏరి ఏరుదాము. ఇక ఈ రెక్కలు మాత్రమే. ఇవి ఏప్రిల్ మే వరకే మంచిగా ఉంటుంది. ఇక మే తర్వాత అక్కడ వాన ఇక్కడ వాన పడుతుంటది కదా, అప్పుడు పురుగు వస్తుంది, జర చూసుకోండి. ఒక వాన పడ్డదా అంటే కుప్ప కూలిపోతుంది, ఆకంతా రాలిపోతుంది, పువ్వు అంతా రాలిపోతుంది. ఇగో కడాయిలో కొంచెం నూనె వేసిన, రెండు పాల నూనె వేసి ఆ ఉల్లిగడ్డలన్నీ ఇక సన్నగా ఈ సైజులో కోసి ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఎల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వేసి దాన్ని పక్కకు పెట్టిన. ఇగో పువ్వు చూడండి, ఇక ఏరిన తర్వాత గింత అయింది. ఇక దీన్ని ఎట్లా పడితే అట్లా కడగద్దు, ఎందుకంటే నీళ్ళల్లో వేయంగానే ఇది తేలుతుంది. అందుకనే చిల్ల గిల్లని వేసి పెట్టిన. ఇక కూరలో కలమాకేసిన, కలమాకేసి ఓ పారి కలిపి మూత పెట్టేద్దాము.
ఇది ఆ రెండు మూడు నెలలైనా చాలు తిన్నామంటే కిడ్నీలలో రాళ్ళు చేత్తో నేరేసినంత సులువుగా తగ్గిపోతాయి అన్నట్టు. రా తింటే రావు, వచ్చిన వాళ్ళకి పోతాయి. ఇది మాత్రం యాది పెట్టుకోండి. అందుకే రాళ్ళు అనేవి కరిగిస్తుందని చెప్తారు అన్నట్టు. ఓ పారి మూత పెట్టుకుందాము. ఇక ఇప్పుడు కడుగుదాం పాన్రి. ఇక చిల్లుల గిన్నెలు వేయాల, వేసి నల్ల కింద పెట్టి రెండు మూడు పార్ల పైకి కింది కనాల. కూరలు వేసేటప్పుడు మాత్రం ఇట్లా పిండి ఈ ఏళ్ళని ఇట్లా ఇట్లా ఇదిలిచ్చుకుంటే వేయాలి. ఎందుకంటే గడ్డ గడ్డ వేసినాం అనుకో అది ఏగదు. ఇది ఏగడానికి కూడా జరంత సేపే పడుతుంది. కానీ మళ్ళా ఎక్కువ తక్కువ అయితే మంట ఇక కౌసు కౌసు వాసన, ఇక ఎట్లనో ఏమిటేమిటి వాసన వస్తుంది. అందుకని జర మంట సిమ్ములో పెట్టుకోవాలా, తక్కువ మంట మీద తాత్పర్యంగా వండుకోవాలా. సూర్యునికి గుడ్డు కూర లెక్కనే ఉంటుంది, తింటే కూడా గుడ్డు కూర లెక్కనే ఉంటుంది. ఇది ఎవరు కోడిగుడ్డు కూర కాదంటే నమ్మరు కూడా నమ్మరు. వెజిటేరియన్లో కోడిగుడ్డు టేస్ట్ స్మెల్ అంతా ఒక తిరగనే వచ్చే కూర, ఏకైక కూర ఇది అన్నట్టు. ఇక ఇట్లుండి కూడా జర ఏగినాక గుడ్లు కొట్టి పోసుకుంటారు. ఇక మనకు ఎందుకు ఆ బాధ, ఎట్లున్నదని అదే టేస్ట్ చూద్దాము. ఇక అట్లా ఎట్లా అంటే అది ఎట్లా ఉండాలి అని అంటే మనము కోడిగుడ్డు బీరకాయ వండుకుంటాం కదా, ఆ మాదిరి వండుతారు అన్నట్టు. ఇక గిట్లా అన్ని జరసేపు అయినాక ఇందులో రెండు గుడ్లు వేసుడే. ఇక నేనైతే గుడ్లు వేస్తలేను, ఎట్లున్నది అట్లనే తిని అట్లనే ఆస్వాదిద్దాము. ఇక పాతకాలంలో అయితే ఇవి బాగా ఉండేవి చెట్లు. ఇక అమ్మాలక్కలు అందరూ కోసుకొచ్చి జరసేపట్లో ఉండేది. ప్రకృతిలో దొరికినవి మంచిగా వాడుకోవడం వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు. ఏరుడు కూడా వాళ్ళు మనలాగా ఆశపడేదా, మంచి జరసేపట్లలో ఏరేది. ఇక ఇట్లా కొంచెం మగ్గింది. మగ్గినాక ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తా. ఇక కొత్త కారం అన్నట్టు ఒక స్పూనే వేస్తున్నా. ఈ స్పూన్ కారం వేసిన తర్వాత ఇక దీంట్లో సరిపడంత ఉప్పు వేసుకోవాలా. నేను ఆ ఉప్పు కూడా ఒకటే స్పూన్ వేస్తున్నా. ధనియాల పిండి ఒక స్పూన్ వేస్తున్నా. కారం ఉప్పు తక్కువనే పడతాయి, కారం ఉతారమే పడుతుంది కానీ ఉప్పు కోడిగుడ్ల కూరలో ఎట్లా తక్కువ పడుతుందో అట్లా తక్కువ పడుతుంది అన్నట్టు. చూసిండ్రు కదా, జరంతా తక్కువ వేసిన. వేసి ఓ పారి మంచిగా కలుపుకుందాము. గరం మసాలా అనేది మీ ఇష్టము. ఇక నేనైతే చిటికడంతా వేస్తున్నా. వేస్తే ఇంకా మనకు కోడిగుడ్డు కూర కౌసు కూరలలో ఎట్లుంటుందో అట్లా అనిపిస్తుంది అన్నట్టు. ఇక ఓ పారి మంచిగా కలుపుతున్నా. కలిపి మూత పెట్టుకొని పక్కకు పెడదాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు బీరకాయలు, దొండకాయలు, కాకరకాయలు ఇవే తింటారా? ఇక అడవిలో దొరికినాయి, ప్రకృతిలో ఇచ్చినవి అన్నీ తినాల. తింటేనే మనకి పెయ్యికి మంచిగా చేస్తుంది. ఏ డాక్టరు కిడ్నీ సెంటర్ల పొంటి తిరగని అవసరం లే. ఇక తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక మరి చూసుకోవడం మాత్రం చెట్టు మంచిగా చూసుకోండి. ఇక తంగేడు చెట్టు అని ఏ పూల చెట్టు, షో చెట్లకి ఆకులు పూలు అన్ని కోసుకొని వచ్చి వండుకొని నన్ను అనుకుండ్రుల్లా. దీన్ని గుర్తు పెట్టుకోండి. రాళ్ళ పువ్వు రా రా పువ్వు అంటారంట. మేమైతే రాళ్ళ పువ్వు అంటాం తెలంగాణలో. ఇగో ఇట్లా మంచిగా ఏగనియ్యాల. ఏగనిచ్చి ఇక రెండు మూడు చుక్కల నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎందుకు వేసుకుంటున్నామా అంటే ఇక ఎంత కలుపుతుంటే చూసిండ్రు కలుపుతుంటేనే మంచిగా కలుస్తలేదు. ఇక మొత్తం పురాగా కలవాలి, కారం ఉప్పు మంచిగా రావాలా, అంటులు అంటులాగా అంటుకూర లెక్క ఉండాలా అంటే మనం అన్నం కలుపుకునేటప్పుడు కలుపుకోవాలనే దానికి రెండు చుక్కలు వేసిన. చూసినగా గడ్డలు ఉంటే మళ్ళీ ఇప్పుకుంటా మంచిగా కలుపుతున్నా. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉంచితే ఇక కూర అయితే మనకు రెడీ అవుతుంది. మొత్తం అంతా కలుపుకొని తిన్నా మస్తు కమ్మగా ఉంటుంది. చూసిండ్రా గంత పువ్వు ఎంత అయింది. ఇక కూర కూడా చూడనీకి గుడ్డు కూర లెక్కనే ఉంది. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి.